అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు వానప్రస్థాశ్రమం. నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ అకస్మాత్తుగా వెనుక నుండి వచ్చి తన మెడలో చక్కని కెంపుల హారం వేస్తున్న భర్త రవీంద్రను ఆశ్చర్యానందాలతో చూసింది అద్దం ముందు నిలబడి బొట్టు పెట్టుకుంటున్న మాధవి. ఇన్ని డబ్బులు ఎక్కడివి? ఇప్పుడెందుకండి ఇంత ఖరీదైన ఈ నగ తెచ్చారు? నగను తడిమి చూసుకుంటూనే భర్త వైపు తిరుగుతూ అడిగింది మాధవి. చటుక్కున ఆమెను దగ్గరికి లాక్కొని సందిట బంధిస్తూ, అవన్నీ అడగవద్దు, అయినా అది నీ డబ్బులేలే. ముద్దుల భార్య ముద్దు తీర్చడం భర్తగా నా బాధ్యత కాదా? ఈ నెక్లెస్లో నీవెంత ముద్దొస్తున్నావో తెలుసా? అచ్చం మన తొలిరేయి నాటి అందాల బొమ్మలా ఉన్నావు అని చెవి దగ్గర గుసగుసలాడాడు రవీంద్ర. భర్తను సున్నితంగా విడిపించుకుంటూ, చాలేండి మీ అతిశయోక్తులు, ఇంతకీ డబ్బెక్కడిదో చెప్పుదురు అందామె. భార్యతో పాటుగా మంచం పైన కూర్చుంటూ, అప్పుడెప్పుడో మీ నాన్న ఇచ్చిన పొలం అమ్మగా వచ్చిన డబ్బుల్లో నుండి కొన్ని తీసి నీ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను మధు, అవే ఇవి. ఇంకా ఏం తెచ్చానో తెలుసా అని దిండు కింద దాచిన గిఫ్ట్ ప్యాకెట్ తీసి మాధవి ముందు పెట్టాడు రవీంద్ర. అవును, కానీ అవి కేవలం వెయ్యి రూపాయలేగా? ఆశ్చర్యంగా అడిగింది మాధవి. అబ్బా, ఆఫీస్లో లోన్ తీసుకున్నానులే, అన్ని ప్రశ్నలే నీకు. నా మూడంత పాడు చేయకుండా ముందు ఈ ప్యాకెట్ విప్పు అన్నాడు రవీంద్ర. భర్త వైపు సందేహంగా చూస్తూనే ప్యాకెట్ విప్పింది మాధవి. తను ఎన్నాళ్ళ నుండో కావాలనుకున్న లేత పసుపు రంగుకు మెరూన్ కలర్ రిచ్ బార్డర్ ఉన్న కంచిపట్టు చీరను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. హా అన్నది ఆనందంగా. భార్య కళ్ళలోని మెరుపును ముఖంలోని ఆనందాన్ని చూసి మురిసిపోయాడు రవీంద్ర. నీకు నచ్చిందా అన్నాడు ఆసక్తిగా. చాలా. ఓసారిప్పుడు షాప్లో చూసి బాగుందన్నాను కదూ, అందుకే కొన్నారా అన్నది మాధవి. అవును, ఆ వేళ నా దగ్గర డబ్బులు లేక కొనలేకపోయాను. ఈ వేళ నీ కోరిక తీర్చగలిగాను తృప్తిగా చూస్తూ అన్నాడు రవీంద్ర. అసలు ఇవన్నీ ఇప్పుడెందుకు తెచ్చారో శ్రీవారు కుతూహలంగా అడిగింది మాధవి. పిచ్చి మొద్దు, నేనే గుర్తు చేయాలా? ఈ నెలేంటి నవ్వుతూ అడిగాడు రవీంద్ర. మార్చి నెల అయితే ఏంటట అని ప్రశ్నార్థకంగా చూసింది మాధవి. అందుకే నిన్ను పిచ్చి ముఖం అంటాను. ఈ నెల పద్దెనిమిదో తారీఖు మన పెళ్లి రోజు కదూ వెక్కిరింతగా అన్నాడు రవీంద్ర. ఓ మర్చిపోయాను సుమా, సారీ సారీ. అయినా ఇప్పుడు అవన్నీ చూస్తే ఇంట్లో అందరూ ఏమనుకుంటారోనండి, వాళ్ళకేం చెప్పాలో ఏంటో దిగులుగా అన్నదామె. ఎవరేమనుకుంటే మనకేంటి మధు, అయినా ఇవి మన డబ్బులు, ఎవరికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు గంభీరంగా అన్నాడు రవీంద్ర. ఆశ్చర్యంగా భర్త వంకే చూస్తుండిపోయింది మాధవి. ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది చూడు అంటూ దిండు కింద నుండి ఒక పొడవైన సన్నని కవర్ తీసి భార్య చేతికి అందించాడు రవీంద్ర. మాధవి కవర్ తెరిచి చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. అందులో తామిద్దరికి బుక్ చేయబడిన విమానం టికెట్స్ ఉన్నాయి. సరిగ్గా తమ పెళ్లి రోజు నాటికి చేరే విధంగా కేరళ ట్రిప్ కోసం బుక్ చేసిన టికెట్స్ అవి.
నిజమా? ఆశ్చర్యం తీరక భర్త వైపు చూస్తూ అడిగింది మాధవి. అవును, నా పిచ్చి మధు కోరిన కోరిక ఇది అంటూ భార్యను దగ్గరకు తీసుకున్నాడు రవీంద్ర. ప్రేమ నిండిన అతని మాటలకు పరవశిస్తూ అతని కౌగిల్లో గువ్వలా ఒదిగిపోతున్న మాధవి, ఏమిటి ఈవేళ చపాతీలు చేయలేదా, ఎందుకని అని గట్టిగా అడుగుతున్న రమేష్ గొంతు విని చటుక్కున నిలబడింది. ఈవేళ తనకు ఓపిక లేదుట. రాగిని గొంతు కూడా అదే స్థాయిలో వినబడింది. నిలబడి భార్య చేయి పట్టుకుని లాగుతూ, నువ్వు ఇంటికి బానిసవు కాదు మధు, ఎందుకలాగా భయపడతావు? ఎవరికి కావలసిన వాళ్ళు చేసుకుంటారు, నువ్వు అనవసరంగా కంగారు పడకు అన్నాడు రవీంద్ర. మాధవి బేలగా భర్త వంక చూస్తూ, నిజంగానే నాకీవేళ అంత పిండి తడిపి నిలబడి చపాతీలు చేసేందుకు ఓపిక చాలలేదండి, అందుకే అందరికీ సరిపడా అన్నమే వండాను అన్నది. భార్య ముంగురులు ప్రేమగా సవరిస్తూ, మధు, గానుగెద్దులాగా నీవు ఒళ్ళు మరచి చాకిరీ చేయడము, మిగిలిన వాళ్ళంతా దర్జాగా పెత్తానాలు చేయడము ఇంక చెల్లదు. ఇంక నేను ఊరుకోను. ఇన్నాళ్ళు నేను కళ్ళు మూసుకున్నాను, ఇంక చాలీ ఊడిగం. మనం కేరళ నుండి రాగానే కొన్నాళ్ళు మరేటైనా ట్రిప్ వేద్దాం, నీ విలువ అప్పటికి తెలుస్తుంది అందరికీ అన్నాడు రవీంద్ర. మౌనంగా భర్త ఎదపై ఒదిగి బయట నుండి వినబడే మాటల్ని వినసాగింది మాధవి. అయ్యో, చపాతీలు లేకపోతే ఎలాగా, ముందే తెలిస్తే బయట నుండి తెచ్చేవాడిని కదా అని రమేష్ అంటే, మాకు మాత్రం ఏం తెలుసు, ఇందాక వంటగదిలోకి వెళ్తేనే తెలిసింది ఈ పూట చపాతీలు లేవని సాగతీస్తూ జవాబిచ్చింది కవిత. తీరా తినబోయే ముందు చెప్తే ఏంటన్నట్లు గద్దిస్తున్నట్లుగా అన్నది కాంతమ్మ. రవీంద్ర ఆవేశంగా ఏదో అనాలని లేవబోయాడు. మాధవి భర్త చేయి పట్టుకొని అభ్యర్థనగా చూసింది. మౌనం వహించాడు రవీంద్ర. రాగిని కవితలు తన పిల్లలకు నచ్చ చెప్తూ అన్నం తినిపించడం గమనించారు ఆ దంపతులు. ఆ ఇంట్లో సాయంకాలం పూట చపాతీలు తినడము అందరికీ అలవాటు. ఇంటిల్లిపాదికి కనీసం ఇరవై ఐదు పైనే అవి చేయాలి. ఇంట్లో ఇంకా ముగ్గురు ఆడవాళ్ళున్నా వాళ్ళెవరూ వంటగది ఛాయలకే రారు. మొత్తం వంటంతా మాధవే చేస్తుంది. ఒకప్పుడు అందరూ కలిసి తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరికి ఆకలిస్తే వాళ్ళు వడ్డించుకొని తింటారు. ప్రతిరోజు వంటంతా చేసి మాధవి అన్ని టేబుల్ పైన సర్ది ఉంచితే ఎవరికి వారు వడ్డించుకుంటారు. మాధవి తన గదిలోకెళ్ళి స్నానం చేసి భర్త రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పటికి అందరూ తినడం ముగుస్తుంది. భర్తకు వడ్డించి తను పెట్టుకొని తినడం మాధవికి అలవాటు. పెళ్ళైనప్పటి నుండి మంచి కోడలిగా ఇల్లాలిగా మెప్పును పొందాలనే తాపత్రయంతో ఇంట్లోని అందరికీ అణిగి మణిగి ఉండడం, మౌనంగా ఎంత చాకరీ అయినా చేయడం అలవర్చుకున్నది. రవీంద్రకు అమాయకురాలైన తన భార్య అంటే అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ పరిస్థితులు సహకరించక చాలాసార్లు మౌనాన్నే ఆశ్రయించేవాడు. తొలిసారిగా భర్త ఈవేళ గట్టిగా మాట్లాడుతుంటే ఆమెకు చాలా ఆశ్చర్యం కలుగుతున్నది, ఆనందంగానూ ఉన్నది. ప్రయాణానికి రెండు రోజుల ముందే దాని గురించి ఇంట్లో ప్రకటించాడు రవీంద్ర. మాకు మాట మాత్రమైనా చెప్పలేదే అని అందరూ తలా ఒక రకంగా తమ అసంతృప్తిని వెలిబుచ్చారు.
కాంతమ్మైతే మూతి మూడు వంకర్లు తిప్పుతూ దేనికైనా రాసి పెట్టుండాలే అని మాధవిని కొరకొర చూసింది. అవును మరి, ఎవరు ఎంత చేస్తే అది ఎప్పటికైనా అనుభవించాల్సిందే కదా. అయినా మా డబ్బు మేము ఖర్చు పెట్టుకుంటుంటే మీ అందరికీ ఎందుకంత బాధ? మీలో ఎవరిని నేను రూపాయి కూడా అడగలేదే అన్నాడు రవీంద్ర. మీ డబ్బులే అనుకోండి, అన్నన్ని వేలు పెట్టి అంత దూరం వెళ్ళడం అవసరమా అని సన్నసన్నగా సన్నాయి నొక్కులు నొక్కింది రాగిణి. నిజమే కదా అని వంత పాడింది కవిత. నాకు అంతే అనిపిస్తున్నది చిటపటలాడుతూ అన్నాడు రమేష్. ఎవరికేం చెప్పగలంలే, ఎవరిష్టాలు వాళ్ళవి, మనకెందుకు చెప్తారు నిష్ఠూరంగా అన్నాడు రమేష్. అవును, ఎవరిష్టాలు వాళ్ళవే, మీరన్నీ మాకు చెప్పే చేస్తున్నారా? మీ అన్నదమ్ములిద్దరూ మంచి షాప్ ఏరియాలో చెరో అపార్ట్మెంట్ కొని అద్దెకిచ్చిన సంగతి మాకు చెప్పారా? అయినా మీకు చెప్పాల్సిన అవసరం అగత్యం మాకు లేవు. ఇంకో ముఖ్యమైన మాట, మొన్న ఆ మధ్య చేతగాక చపాతీలు చేయలేదనే చిన్న విషయానికి మాధవి పైన ఎన్నెన్ని నిష్ఠూరాలాడారు. ఇంతమందికి తానొక్కతే ఎందుకు చేసి పెట్టాలసలు? ఇంక నుండి అందరూ అన్ని పనులు కలిసిమెలిసి చేయాల్సిందే, లేదంటే ఎవరి దారి వారు చూసుకోవచ్చు అన్నాడు రవీంద్ర. అందరూ ఒక్క క్షణం తెల్లబోయారు. తేలుకుట్టిన దొంగల్లాగా సోదరులిద్దరూ మౌనం వహించారు. కాంతమ్మ అప్పటికప్పుడు అర్జెంటుగా కన్నీళ్లు నింపుకుంటూ, అవునులే, నా దారిన నన్ను వెళ్ళమని ఎంత బాగా చెప్పావురా, ఏ గతి లేని దాన్ననేగా అని మొక్కు చీదింది. నిన్ను ప్రత్యేకించి ఏమీ అనలేదు. ఏ పనులు చేయకుండా ఐదు వేలు నోట్లోకి రావాలని కోరుకునే వారెవరైనా వెళ్ళవచ్చంటున్నాను. అన్నింటికీ నేనని ముందుకు రాకక్క. ఎల్లుండే మా ప్రయాణం. No more discussions. Madhu పద అంటూ మాధవిని తమ గది వైపు నడిపించాడు రవీంద్ర. సంభ్రమాశ్చర్యాలతో భర్తని చూస్తూ బొమ్మలాగా అతడిని అనుసరించింది మాధవి. ఎక్కడి వాళ్ళక్కడే చేష్టలుడిగి నిలబడిపోయారు. మర్నాడు యథాప్రకారం ప్రొద్దున్నే లేచి పనుల్లో చొరబడింది మాధవి. పై పనులకు పనమ్మాయి ఉన్నప్పటికీ వంటంతా ఆమె చేస్తుంది. వంటే కదా అనుకోలేము, చాలా ఉంటుంది పని. ఎవరికి వాళ్ళు ఆ ఏమంత పనని ఆ మాత్రం వంట చేయలేరా అనుకుంటారు. అంతమందికి పెద్ద మొత్తంలో ఏం చేయాలన్నా మాధవికి భారమే. అయినా ఆమె ఏమీ అనేది కాదు. రవీంద్ర హెచ్చరిక తర్వాత ఆ రోజు రాగిణి కవితలతో పాటు కాంతమ్మ కూడా వంటగదిలోకి వచ్చి ఏమైనా చేయాలేమోనని చూశారు. కానీ మాధవి అప్పటికే అంతా చేసింది. ఆ సాయంకాలం మాత్రం ప్రయాణ సన్నాహాలు చేసుకుంటూ మాధవి వంటగది జోలికి వెళ్ళలేదు. మర్నాడు చీకటితోనే ట్యాక్సీ పిలిచి భార్య సమేతంగా ఎయిర్పోర్టుకు బయలుదేరాడు రవీంద్ర. కుటుంబ సభ్యులందరికీ వెళ్ళొస్తాం అని చెప్పడం మరవలేదు. తొలిసారిగా విమానం ఎక్కుతూ భర్త చేతిని గట్టిగా పట్టుకొని చెప్పలేనంత థ్రిల్ని అనుభవించసాగింది మాధవి. లోపలికెళ్ళి తమ సీట్స్లో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సూచనతో సీట్ బెల్ట్ బిగించుకున్నారు దంపతులు. ఎన్నోసార్లు ఆఫీస్ పనులపైన విమానాల్లో ప్రయాణం చేసినందువల్ల రవీంద్రకు కొత్తగా ఏమీ లేదు. కానీ మాధవికి అన్నీ వింతగానే ఉన్నాయి.
కిటికీకి బిగించిన గ్లాస్ నుండి బయట క్రిందగా కొంతసేపటి దాకా కనబడిన ఇళ్లను, భవనాలను, ఎత్తైన అనేక నిర్మాణాలను, పచ్చని చెట్లను, లోయలు, నదులు అన్నింటిని చూసి చాలా ఉద్వేగానికి లోనైంది మాధవి. కాసేపటి తర్వాత అసలేమీ కనబడకుండా దూదిపింజల్లాంటి మేఘాల్లో నుండి విమానం దూసుకెళ్తుంటే మరింత సంతోషంతో చిన్నపిల్లలా సంబరపడింది. ఆమె కేరింతలు చూసి ప్రేమగా భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ, పిచ్చి మధు, ఇక నుండి నీకు ఏ ఆనందాన్ని చేజారనీయను. ఇప్పటికే చాలా కోల్పోయాం. నువ్వు నా ప్రాణానివిరా అంటూ ఆమె చేతిని ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు రవీంద్ర. అతని ప్రేమ జలధిలో ఆమె తలమునకలవుతున్నది. కేరళలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేవు. దారికిరువైపులా కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన పచ్చని చెట్లను, పొదలను, కాఫీ తోటలను, రంగురంగుల పూలను కళ్ళు విప్పార్చుకొని చూశారిద్దరూ. రవీంద్రకు కూడా ఆ ప్రదేశం కొత్తే మరి. ఎత్తైన కొండరాళ్ల సందులో నుండి చొచ్చుకొని ఉరవడిగా క్రిందికి దూకుతున్న జలపాతాల దగ్గరికెళ్ళి జలకాలాడారు. ఫోటోలు దిగారు. అతి పురాతనమైన వాస్కోడిగామా సమాధిని, ఎన్నెన్నో చర్చిలను సందర్శించారు. హిందూ దేవాలయాలకు వెళ్లారు. చర్చిల ముందున్న పొడవాటి జేగంటలను అబ్బురంగా చూసింది మాధవి. ప్రతి ఇంటి ముందు తప్పకుండా కొబ్బరి, మామిడి, అరటి వంటి ఎన్నో రకాల చెట్లలో ఏవో కొన్నైనా ఉండడము గమనించి అక్కడి ప్రజలకున్న పర్యావరణ పరిరక్షణ అవగాహనకు సంతోషించారు. అనేక చోట్ల పెద్ద పెద్ద పనస చెట్లు, వాటికి గుత్తులుగా వేలాడుతున్న పనసకాయలు వారినెంతో అలరించాయి. చిన్నపాటి షాపింగ్ చేశారు. కథకళి నృత్యాభినయాన్ని చూసి మైమరచిపోయారు. చివరిగా టాక్సీలో అలెప్పి అనే ప్రాంతానికి వెళ్లారు. అక్కడ బ్యాక్ వాటర్ అంతా మహాసంద్రాన్ని తలపిస్తుంది. అందులో వందలాది బోట్స్ విహరిస్తున్నాయి. కొన్ని ఒడ్డునే కట్టబడి ఉన్నాయి. మాధవి ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె చేయి పట్టుకొని ముందుకు నడిపించాడు రవీంద్ర. అక్కడి వాళ్లతో మాట్లాడి ప్రత్యేకంగా అందంగా ఉన్న బోట్ దగ్గరకు తీసుకెళ్లాడు. ఒక అబ్బాయి వీళ్ళ లగేజ్ తీసుకొని ముందు నడుస్తుంటే అతని వెనకే నడిచి ప్రత్యేకమైన ఒక సూట్లోకి అడుగుపెట్టారు దంపతులు. ఈవినింగ్ టీ ప్లస్ స్నాక్స్కు పైన డైనింగ్ హాల్కి వెళ్ళాలి సార్. డిన్నర్ ప్రిపేర్ అవగానే మళ్ళీ వచ్చి చెప్తాను అన్నాడు అబ్బాయి. మేము అవన్నీ ముగించుకొని వచ్చాం కానీ ప్రస్తుతానికేమీ అవసరం లేదు, ఇంకెళ్ళు బాబు అన్నాడు రవీంద్ర. ఆ అబ్బాయి సాభిప్రాయంగా చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు. రవీంద్ర కూడా నవ్వి అక్కడి కబోర్డ్ తెరిచి ఒక చిన్న అట్టముక్క లాంటి తీసి తలుపుకు తగిలించాడు. అదేమిటోనని చూసిన మాధవికి సిగ్గు ముంచుకు వచ్చింది. దానిపైన don't disturb అని వ్రాసి ఉంది. తలుపు మూస్తున్న భర్తను చిరుకోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు అని అడిగింది మాధవి. తలుపులేస్తున్నాను, ఇప్పుడిక వలుపు తలుపులు తెరుద్దాం, ముందా రూంలోకి పద అంటూ పక్కనే ఉన్న మరో గది తలుపులు తెరిచాడు రవీంద్ర.
అందులోని దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయింది మాధవి. మల్లెలు, గులాబీ రేకులు, మరువం, దవనం వంటి అనేక సుగంధభరిత పత్రాలు, పుష్పాలతో అందంగా అలంకరించబడిన పాన్పు పక్కనే చిన్న బల్లపైన రకరకాల స్వీట్స్, పళ్ళు పెట్టబడి ఉన్నాయి. ఏమిటండి ఇదంతా? నీకేమైనా మతిపోయిందా? ఎందుకు ఇవన్నీ చేశారు? అది ఇప్పుడా అన్నది మాధవి. ఇప్పుడంటే ఏమవుతుంది మధు? నా కోసం, మన కుటుంబం కోసం నువ్వు చేసిన, చేస్తున్న వాటి ముందు ఇదొక లెక్క. నువ్వు మనిద్దరం ఎక్కడికైనా ఒక నాలుగు రోజులు వెళ్దామండి అని ఎన్నాళ్ళు కాదు ఎన్నేళ్ళయిందో నీకు గుర్తున్నా లేకున్నా నాకు గుర్తుంది అన్నాడు రవీంద్ర. అయితే అన్నది మాధవి. పెళ్ళైన దగ్గర నుండి మా అమ్మ, అక్క నిన్నెంతో కాల్చుకు తిన్నారో నాకు తెలుసు. నేను ఒక్కడినే కొడుకును కావడం వల్ల నీ వైపు మాట్లాడితే వాళ్ళ దాడి నీ మీద మరింతగా పెరుగుతుందన్న భయం వల్ల నేను చూసి చూడనట్లు ఊరుకున్నాను. నాయనమ్మ గారాబంతో పెరిగిన మన పిల్లలు రాజేష్, రమేష్లు నీ పట్ల కనీస గౌరవం చూపకపోయినా మాట్లాడలేకపోయాను. అమ్మ పోయాక తప్పైనా సరే నీకు కొంత రిలీఫ్ దొరుకుతుందని ఆశించాను. కానీ అని ఆగాడు రవీంద్ర. విప్పారిన కళ్ళతో భర్త వంకే చూస్తున్నది మాధవి. కానీ భర్త పోయి అక్క కాపురం మూన్నాళ్ళ ముచ్చటై ఆవిడ శాశ్వతంగా మన దగ్గరికే రావడం మన దురదృష్టం. ఆమె ఆరేళ్ళు ఇన్నేళ్ళు మౌనంగానే భరిస్తున్నావు. కొడుకులు పెద్దవాళ్ళయి పెళ్ళిళ్ళయ్యాకైనా నీకు విశ్రాంతి దొరుకుతుందని ఆశించాను. అది అడియాసే అయింది. వచ్చిన కోడళ్ళు కూడా తమ మొగుళ్లతో పాటు నిన్నొక పనిచేసే యంత్రంగానే భావిస్తున్నారు. మనుమళ్ళు మనుమరాళ్ళు వచ్చినప్పటి నుండి నువ్వింకా వంటింటితోనే అంటిపెట్టుకొని ఉంటున్నావు. ఇన్నాళ్ళు చాలీ చాలని జీతపురాళ్లతో పిల్లలకు మంచి చదువులు చెప్పించడానికి, ఇంటిని గడపడానికి మనం ఎన్నో చిన్న చిన్న కోరికలను కూడా చంపుకున్నాం. ఇప్పుడు ఇద్దరం జీవితపు మలిపొద్దులోనికి వచ్చాం. మరో సంవత్సరం కూడా నాకు సర్వీస్ లేదు. పిల్లలిద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. స్వంత ఆస్తులు సంపాదించుకుంటున్నారు. ఏదో అద్దె మిగులుతుందని వాళ్ళింకా మనతోనే కలిసి ఉంటున్నారు కానీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని వాళ్లకు ఉంది. నా రిటైర్మెంట్ అవగానే మనం మళ్ళీ ఇక్కడికే వచ్చి చిన్న ఇల్లు తీసుకొని ఉందాం. సుదీర్ఘంగా ఉపన్యసిస్తున్న రవీంద్ర ఆగగానే, బాగానే ఉంది మీ వ్యవహారం. ముసలితనంలో దసరా సరదా అని నలుగురు ఏమనుకుంటారు? అయినా ఇంత ఖర్చు పెట్టి ఈ వయసులో మనకి సరదా అవసరమా? చిరుకోపం ధ్వనింపచేస్తూనే అన్నది మాధవి. ఖర్చు ఖర్చు అని ఊరికే అనకు మధు. నా పీఎఫ్లో ఇంకా ఇరవై లక్షలున్నాయి. ఇప్పుడు నేను తీసుకున్నది కేవలం నాలుగు లక్షలే. ఇల్లుంది, పిల్లలకు సంపాదన ఉంది. ఇంకెందుకు మనకు డబ్బులు? ముసలితనం అని ఎందుకు బాధపడాలి? నాకు యాభై తొమ్మిది, నీకు యాభై ఏడు అంతేగా. ఇన్నాళ్ళు ఇల్లుని, పిల్లల్ని తాపత్రయంతో అన్నింటినీ త్యాగం చేశాం. ఇంకనైనా మనం కోసం మనం బ్రతుకుతాం. మధు, నా ఫ్రెండ్ సహకారంతోనే ఇవన్నీ ఏర్పాటు చేయగలిగాను. ఇందాక నువ్వు అబ్బా ఈ అందాలను చూస్తుంటే ఇక్కడే ఏ చెట్టుగానో పువ్వుగానో ఉండిపోవాలని ఉందండి అన్నావు. ఇంత ఆనందం నీలో చూసి ఎన్నేళ్ళయిందో.
ఇంకా అన్నీ మర్చిపోయి మనం తొలినాటి ఆనందాన్ని ఆస్వాదిద్దాం మధు అని చిలిపిగా నవ్వాడు రవీంద్ర. ఆ నవ్వుకు క్షణం పాటు ఆమె గుండె లయ తప్పింది. తన పట్ల అతనిలో నిద్రాణంగా దాగి ఉన్న ప్రేమవాహిని ఒక్కసారిగా పొంగి పొర్లుతున్నట్లు, అందులో తను కొట్టుకుపోతున్నట్లు అనిపించింది మాధవికి. సరే సరే, అయ్యగారు మరీ కొత్త పెళ్లి కొడుకు అవుతున్నారే అని మురిపంగా భర్త వైపు చూసింది. ఇన్నాళ్ళకైనా నా అర్ధాంగికి స్వేచ్ఛగా, ఆనందంగా, హాయిగా ఉండే అవకాశం కలిగించినందుకు నాకెంత గర్వంగా ఉందో తెలుసా అంటూ మాధవిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు రవీంద్ర. తృప్తిగా సంతోషంగా కళ్ళు మూసుకుంటూ భర్త కౌగిట చేరింది మాధవి. భార్యాభర్తలిద్దరూ ఒడిదొడుకులోనే వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికై ఒకరు బ్రతకడంలోనే జీవితానందం ఉంటుందని, అదే ఆలుమగల అన్యోన్యతకు తార్కణమని అనుకున్నారు ఆ జంట. ఎలాగైనా తనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే డబ్బులతో పిల్లలకివ్వగా మిగిలినవి పెట్టి మాధవికిష్టమైన చోటెక్కడైనా చిన్న ఇల్లు కొనాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు రవీంద్ర. అందుకే పూర్వం వానప్రస్థాశ్రమాలుండేవి కాబోలు, ఇంక నుండి మనం కూడా ఆ ఆశ్రమానికి ఏర్పాట్లు చేసుకోవాలి అంటూ భార్యను మరింత పొదివి పట్టుకున్నాడు అతడు. గువ్వలాగా ఒదిగిపోయింది మాధవి నవ్వుకుంటూ. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.